హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel Dhana Talks. ఈరోజు నేను చదవబోయే కథ పేరు దానం. రచించిన వారు యండమూరి వీరేంద్రనాథ్ గారు. వ్యాస్కి కొద్దిగా మెలకువ వస్తుంది. ఆతృతగా ఎవరో తన మొహంలో మొహం పెట్టి చూస్తూ, లేవండి, ఎలా ఉంది అని అడుగుతున్నారు. ఆ రూపం చాలా అస్పష్టంగా ఉంది. ఆడ మగో తెలియలేదు. కళ్ళు పూర్తిగా తెరుచుకోలేదు. తలంతా దిమ్ముగా ఎవరో తల మీద ఓ 50 కిలోల బరువు పెట్టినట్టుగా ఉంది. చెవులకు ఆ స్వరం ఈసారి చాలా మృదువుగా, శ్రావ్యంగా ఏవండి అని పిలుస్తూ వినిపించింది. ఆ స్వరం ఓ స్త్రీదని గుర్తించాడు. కళ్ళు తెరవడానికి మరోసారి ప్రయత్నించాడు. పెద్ద వెలుతురు భరించలేనట్లు కనురెప్పలు మూసుకుపోతున్నాయి. కుడిచేయి లేపి అడ్డుపెట్టుకున్నాడు. నెమ్మదిగా కళ్ళు తెరవండి, నేను కనపడుతున్నానా? ఆమె అడిగింది. ఆ నిమిషంలో ఆమెను చూడాలని అతనికెంతో అనిపించింది. కానీ శరీరం సహకరించడం లేదు. కార్ రేసర్ అయిన తను, ఫిజికల్గా ఎంతగో ఫిట్గా ఉండే అథ్లెట్ అయిన తను ఇవాళ తన సొంత శరీరం తనకి సహకరించని స్థితిలో అసహాయంగా పడి ఉండి తనని సంరక్షిస్తున్న వ్యక్తిని సైతం చూడలేకపోవడం. వ్యాస్ స్టీల్ కింగ్ అని పిలువబడే పృథ్వీరాజ్ గారి అబ్బాయి. ఆక్స్ఫర్డ్ నుండి డిగ్రీ తీసుకుని భారతదేశం వచ్చినవాడు. తను కోరుకోవాలే గాని కొండ మీద కోతిని కాదు, కొండనే కొనేయగల తండ్రున్నవాడు. ఇలా అసహాయంగా వెలుతురు చూడలేని స్థితిలో కాలు కదపలేక పడి ఉంటాడని ఒకరోజు క్రితం కూడా అనుకోలేదు. మన కాఫీ తోటలు చూసొస్తా డాడ్ అని కారు తీసుకుని బయలుదేరడం మాత్రం గుర్తుంది. ఇంకోటి కూడా గుర్తుంది. తండ్రి కారు విండోలోంచి చూస్తూ వంగి చెయ్యి ఊపి జాగ్రత్త నాన్న అనడం. తను నవ్వుకున్నాడు. వ్యాస్తో పోటీపడి కారు డ్రైవ్ చేసేవాడు ఎక్కడా ఉండడు. అందుకు ప్రూఫ్స్, అందుకున్న ట్రోఫీలు. భయపడకు నాన్న అనలేదు. మనసులో అనుకుని ఓ నవ్వు నవ్వి బయలుదేరిపోయాడు. సడన్గా కారుకి అడ్డంగా అది జింకా మేకా, కానీ ఒళ్ళంతా చుక్కలున్నాయి. దాన్ని తప్పించిపోయాడు. కారు లోయ అంచున ఎంత బ్రేక్ని అదిమిపెట్టినా లాభం లేకపోయింది. ఆ తర్వాత తనకేం తెలీదు. ఒక రోజంతా పడుకున్నానని తను అనుకుంటున్నాడు. ఎంతకాలం కూడా తెలీదు. డాడ్, డాడ్, ఎంత కంగారు పడుతున్నారో, నా సెల్ ఫోన్ ఏది? ఎడమ చెయ్యి కదిలించి ప్యాంట్ పాకెట్ కోసం వెతికాడు. ఏమిటి వెతుకుతున్నారు? ఆ చేతి మీద ఒక చల్లని స్పర్శ. ఇందాకటి మృదువైన స్వరం అడుగుతుంది. ఏమైతే అయ్యింది. కళ్ళు తెరవాలనుకున్నాడు. కళ్ళలో సూదులు పొడుస్తున్నంత బాధగా ఉంది. వెలుతురు పడుతుంటే అయినా మొండిగా తెరిచాడు. ఎదురుగా ఒక అమ్మాయి. మొదట లీలగా, తర్వాత కొద్ది కొద్దిగా స్పష్టం అవుతూ ఆ రూపం కనిపిస్తుంది. ఆమె వెన్నెలంత సౌమ్యంగా ఉంది. చూడగానే ఆమె ముక్కుకున్న ఒంటిరాయి ముక్కుపుడక మెరుస్తూ కనిపించింది. ఆమె పెదవులు వంపి తిరిగి నవ్వుతున్నాయి. కళ్ళలో చల్లదనం ఉంది. దువ్వుకోకుండా రేగి ఉన్న తల వెంట్రుకలు నుదుటి మీద పడుతున్నాయి. ఎర్రని బొట్టు దారి చూపే దీపంలా ఉంది. రైలు చీకట్లో వెళ్తుంటే క్యాబిన్లో కనపడే ఎర్రని దీపం గుర్తొస్తుంది. ఎలా ఉంది? ఆమె అడిగింది. నాకేమైంది? మాట్లాడాడు. ఆమె మొహంలో ఆనందం. Thank God, మీరు మాట్లాడారు, ఇంకేం పర్వాలేదు అంది. అసలేమైంది? నా కాళ్ళు అవి ఓకేనా? అడిగాడు. కానీ కాళ్ళు కదపలేకపోయాడు. ఉండండి, కాలికి ప్లాస్టర్ ఉంది. మా డాక్టర్ పాల్గారు నాగయ్యకి ప్లాస్టర్ వేయడం నేర్పించారు. అతనొచ్చి మీ కాలు మీదున్న కొండరాయిని తొలగించి తర్వాత వెదురుబొంగు వేసి స్ట్రైట్గా పెట్టి ప్లాస్టర్ వేశాడు. అంటే ఫ్రాక్చర్ అయిందా? ఆతృతగా అడిగాడు వ్యాస్. ఆమె పెదవులు బిగించింది. తెలీదు, అంబులెన్స్కి ఫోన్ చేశాం. ఏరు పొంగి దారంతా చెట్లు అడ్డంగా పడి ఉన్నాయి. 2 రోజులు పడుతుందన్నారు అంది. My God, ఇది అడవా? అతను లేవడానికి ప్రయత్నిస్తూ అన్నాడు. అలాంటిదే, గిరిజనులుండే కొండ ప్రాంతం, ఏజెన్సీ ఏరియా, మైనపు వలస. ఇది ఉందని కూడా మీ గూగుల్ మ్యాప్లో తెలీదు నవ్వింది. మరి మీరెందుకు ఇక్కడున్నారు? అతను ఆశ్చర్యంగా అడిగాడు. ఆమె పక్కనే ఉన్న గ్లాస్ మీద మూత తీసి అందులో ద్రవాన్ని అతనికి తాగిస్తూ, మెల్లగా గుటకేయండి, రాగిజావ అంది. మీరు డాక్టరా? తాగాక అడిగాడు. టీచర్ని అంది. ఇక్కడ? అతను ఎంతో ఆశ్చర్యపోయాడు. ఇప్పుడు తనున్న ప్రదేశం అంతా పరిశీలించి చూశాడు. వెదురుతో చేసిన తడికలు, తన మంచం, కింద చాప, టేబుల్ ఫ్యాన్, ఓ మూలగా టేబుల్ మీద స్టవ్, గిన్నెలు ఉన్నాయి. ఇంత సింపుల్గా ఉన్న ఇల్లు కాదు పాక ఈ మధ్యకాలంలో చూడలేదు. అతనికి ఆమె ఇంకాస్త జావ గిన్నెలోంచి వంచి తాగించింది. ఎంతో శక్తి వచ్చినట్లు అనిపించింది వ్యాస్కి. అప్పటిదాకా అతని జోలికి రాని నొప్పి కూడా అతనికి తెలిసింది. అబ్బా అని తల మీద చెయ్యి వేసుకున్నాడు. పెద్ద కట్టు కట్టినట్టు తెలిసింది. నా పేరు శతరూప. మనుషులకి దూరంగా, ప్రకృతికి దగ్గరగా, అమాయకత్వానికి ఆలంబనగా ఇక్కడ గిరిజనుల పిల్లలకి చదువు చెప్తున్నాను. సహారా అనే సంస్థ నాకు జీతం ఇస్తుంది. ఆ జీతం చాలా తక్కువ, కానీ ఇక్కడ నాకు దొరికే ప్రేమ చాలా ఎక్కువ. ఇంటర్నెట్ దొరికితే చాలు అని నేను వాళ్ళకి చెప్పాను ఆమె నవ్వుతూ చెప్పింది. ఇంటర్నెట్ కాదు కదా, ఒక్కోసారి సెల్ ఫోన్ సిగ్నల్స్ కోసం పడిగాపులు పడాల్సి వస్తుంది. కరెంటు కూడా ఎప్పుడు పోతుందో చెప్పలేం అంది.
ఆమె లేచి నిలబడితే చూశాడు. పొడవుగా, పొడవుకు తగ్గ లావుతో మంచి శరీర దారుఢ్యమున్న అమ్మాయిలా అనిపించింది. బీదరికం వల్ల ఆమె కట్టుకున్న చీర అక్కడక్కడా చిరిగి ఉంది. బ్లౌజ్ కూడా రంగు వెలిసిపోయి ఉంది. విరబూసుకున్న జుట్టు చాలా పొడవుగా ఉంది. మెడలో ఏవో ఎర్రని పూసల దండ, అదే ఎరుపుతో మొహాన బొట్టు. ఇవి మాత్రమే ఆమె ఆభరణాలు. నా కారు? అడిగాడు సందేహంగా. దొరికినా మీరు వాడలేరు. అలాగే మీ సెల్ ఫోన్ కూడా లోయలో ఎక్కడో పడిపోయి ఉంటుంది. రెండు చెట్టు కొమ్మల మధ్య కాలి మీద పెద్ద బండరాయితో ఉన్న మిమ్మల్ని గిరిజనులు చూసి రక్షించారు. నన్ను పిలుచుకొచ్చారు. నేను అంబులెన్స్కి ఫోన్ చేశా. అది రాలేదని తెలిసి నాగయ్యకి కబురంపి అతని సహాయంతో మిమ్మల్ని ఇక్కడికి చేర్చాను. రేపు వదిలేస్తే ఎల్లుండి డాక్టర్ గారు వస్తారు. చాలా ఎఫిషియంట్ డాక్టర్ మా పాల్ గారు. మిమ్మల్ని చూస్తారు. అయినా ఈ మాత్రం మాట్లాడుతున్నారంటే ఇంకేం పర్వాలేదు. ఇదివరకు ఎవరు కూడా అని ఆగిపోయింది. నేను అన్నం వండుతాను అని అటు వెళ్ళింది. వ్యాస్ ఆమె సడన్గా ఆపేయడం గుర్తొచ్చి, ఇదివరకు ఇలా చాలా ఏమైంది? చచ్చిపోయారా? ఇక్కడ యాక్సిడెంట్లు మామూలేనా అని గబగబా అడిగాడు. దేవరమిట్ట అనే ఆ ప్రాంతంలో చాలా యాక్సిడెంట్లు జరిగాయి. సాధారణంగా అటు మెడికర వెళ్ళాలనుకునే వాళ్ళు దగ్గర దారిని ఇది ఎంచుకుంటారు. ఇటుగా వెళ్తున్నప్పుడు ఇక్కడ యాక్సిడెంట్లు అవడం, గిరిజనులు వాళ్ళ శవాలను దగ్గరలోని ఆసుపత్రి వారికి అప్పగించడం పరిపాటే. వాళ్ళు చెప్తే విన్నాను. అవన్నీ ఎందుకు కానీ పచ్చడన్నం పెడతాను ఈ పూటకి, సరేనా? సరే కాకపోయినా నేనేం చెయ్యలేను నవ్వింది. ఏదైనా పర్లేదు, మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్నాను. నేను లేవలేను. ఇక్కడ మగవాళ్ళు ఎవరూ లేరా? ఎలా? ఇబ్బంది పడుతూ సందేహంగా అడిగాడు. ఆమె నాకు నర్స్ పని కూడా వచ్చు అంది. ఆమె చెయ్యి చూపిస్తున్న వైపుగా చూస్తే ఇందాక ఆమె కూర్చున్న కుర్చీ కింద బెడ్ పానుంది. వ్యాస్కి నాగయ్య యాంటీసెప్టిక్, టెటనస్ ఇంజెక్షన్ ఇచ్చి పెయిన్ కిల్లర్ కూడా ఇచ్చి వెళ్ళాడని అన్నం తిన్నాక శతరూప చెప్పింది. అతను మందులు వేసుకుంటుండగా కరెంటు పోయింది. ఇంక పొద్దుటిదాకా రాదు అంది. అతనికి ఆ గుడిసె పైకప్పు చూస్తుంటే తన జీవితం ఒక్కసారిగా కెలిడోస్కోప్లో గాజు ముక్కల్లా చల్లా చెదురై అంతలోనే కొంత రూపం సంతరించుకున్నట్లు అనిపించింది. పృథ్వీరాజ్ గారి అబ్బాయి విదేశాల నుండి వచ్చాడు. రేపో మాపో తండ్రి కంపెనీకి ఎండీ కాబోతున్నాడు. కోటీశ్వరుడు. తెల్లారి లేస్తే లగ్జరియస్ లైఫ్, ఈవినింగ్స్ పబ్స్, పగలు రేసులు, ఫ్రెండ్స్, నైట్ పార్టీస్ అన్నిటికీ కళ్ళెం వేస్తూ మీ కాఫీ ఎస్టేట్లో పిక్నిక్ వేయరా అన్న ఫ్రెండ్ కోరిక మీద బయలుదేరాడు. డ్రైవర్ని పెట్టుకోవడం నామోషిగా ఫీల్ అయి తన డ్రైవింగ్ మీద అపారమైన విశ్వాసంతో రేసు గుర్రంలా దూసుకొచ్చాడు. ఒక్కసారిగా వేగానికి కళ్ళెం వేసింది. విధా కనిపించిన ఆ శక్తి భగవంతుడా? దేవరమిట్ట.
ఆ పేరుగల ప్రాంతం ఉందని కూడా తనెప్పుడు వినలేదే. ఈ యాక్సిడెంట్ సంగతి డాడీకి తెలుసా? ఈ హెలికాప్టర్లోనూ నా కోసం వెతుకుతున్నారా? ఇక్కడ తను శతరూపకి ఎందుకు కనిపించాడు? ఆమె నా దేవుడే పంపాడా? ఆమె నేత చీరలో క్రింద చాప మీద పక్కకు తిరిగి పడుకోనుంది. గూట్లో పెట్టిన లాంతరు నీడ ఆమె మీద పొడుగ్గా పడుతుంది. శతరూప అందగత్తని చెప్పలేం, బాగానే ఉంది. ఆమెలో ఎంతో ప్రశాంతత ఉంది. మంచి వయసులో ఉంది. ఒంటరిగా ఎందుకుంటుంది? ఈమెకి పెళ్ళయిందా? అయ్యి అతను వదిలేశాడా? ఇంత నిర్భయంగా ఒంటరిగా ఎందుకుంటుంది? చాలా బీదగా మాత్రం ఉంది. తన ప్రాణం కాపాడింది, ఆశ్రయం ఇచ్చింది, సేవలు చేసింది. రేపు డాడీకి తను ఎక్కడున్నాడో తెలిసి తీసుకెళ్ళడానికి వస్తారు. అప్పుడు ఈమెకి ఏం ప్రత్యుపకారం చెయ్యాలి? తన కంపెనీలో పెద్ద ఉద్యోగం ఇస్తేనో? ఎందుకొస్తుంది? ఈ గిరిజనుల పిల్లలకి పాఠాలు చెప్పడం ఆమె కోరుకున్న జీవితం అయితే? పోనీ ఆమెకి ఎంత కావాలో అంత చెక్కు రాసిస్తేనో? ఇక్కడ సెల్ టవర్ పెట్టిస్తేనో? జనరేటర్ పెట్టిస్తానో? ఇలా ఆలోచిస్తూ పడుకున్న అతనికి సడన్గా ఆమె వెల్లకిలా తిరిగేసరికి ఆచ్ఛాదన లేని ఆమె ఎదపొంగులు కనిపించాయి. ఆమె ఇప్పుడు అడవి మల్లెలా, అడవి పాలయ్యన్న వెన్నెలలా సరికొత్త కోణంలో కనిపించింది. శతరూపను నేను పెళ్లి చేసుకుంటే అని ఆలోచించాడు. మినిస్టర్ మల్లికార్జునరావు గారి అమ్మాయితో తనకి ఎంగేజ్మెంట్ జరగబోతున్నదని టక్కును గుర్తొచ్చింది. సన్నగా గీతలా పాలరాతి శిల్పంలా ఉండే దిశ గుర్తొచ్చింది. సో పెళ్లి జరగని పని, తండ్రి ఒప్పుకోడు. పోనీ శతరూపుని తను అప్పుడప్పుడు వచ్చి చూసుకుంటే, ఇన్ సింపుల్ టర్మ్స్ ఉంచుకుంటే? ఉలిక్కి పడ్డాడు. అంతలోనే వాట్స్ రాంగ్, తన లైఫ్ సెక్యూర్డ్గా ఉంటుంది, కావలసినవన్నీ ఇస్తాను అనిపించింది అతనికి. అతనికి గర్ల్ ఫ్రెండ్స్ కొత్త కాదు. తలంతా పోటుగా అనిపించింది. ఈ ఆలోచనలతో అతనికి తెలియకుండానే నిద్ర పట్టేసింది. తెల్లారి లేచేసరికి శతరూప చక్కగా తయారయ్యి గంజిపెట్టిన ఇస్త్రీ చీరలో తలతల్లాడుతూ పాలు అని గ్లాస్తో తీసుకొచ్చి ఇచ్చింది. మీ అదృష్టం, సిగ్నల్స్ ఉన్నాయి, సెల్ ఫోన్, మీ నాన్నగారికి ఫోన్ చేయండి అని ఇచ్చింది. Thanks అందుకున్నాడు. నేనెవరో ఏమిటో నువ్వు అడగలేదు కదూ, తెలుసుకోవాలని లేదా అడిగాడు. ఆమె నవ్వింది. సాటి మనిషి, ఈ అడవిలోకి వచ్చాక అదొక్కటే నాకు తెలిసింది అంది. మా తాతగారిది రాఘవపురం, ఆయన పేరు జోగులయ్య గారు. అక్కడ భవానీప్రసాద్ అనే జమీందారు దగ్గర లెక్కలు చూసేవారట. తర్వాత మా నాన్నగారి హయాంలో వైజాగ్ వచ్చేసాం. పృథ్వీరాజ్ గారు మా డాడ్. ఆయన్నంతా స్టీల్ కింగ్ అని అంటారు. నేనొక్కడనే సంతానం. అమ్మ నా 12వ ఏట పోయింది. నేనెప్పుడూ మీలాంటి అమ్మాయిని ఇలాంటి చోట కలుస్తాననుకోలేదు. శతరూప, మీకు నాతో వచ్చేయాలనుకుంటే అదే బయట ప్రపంచంలోకి మంచి లైఫ్ ఇస్తాను, మంచి జాబ్, I mean తడబడ్డాడు. ఆమె చిరునవ్వు నవ్వింది. మీ తాతగారి పేరేమిటి అడిగింది. జోగులయ్య గారు చెప్పాడు.
పళ్ళరసం తాగండి, ఆమె అందించింది. నా ప్రశ్నకు మీరు జవాబియ్యలేదు. మీరేం కావాలన్నా ఇస్తాను. పోనీ ఇక్కడే మీకోసం ఓ గెస్ట్ హౌస్ కట్టించినా, పవర్, ఇంటర్నెట్ అవి సప్లై చేయించినా ఏం చేయను? ఏదో ఒకటి అడగాల్సిందే. నాకింత చేసిన మీకు ఏదో ఒకటి చేయకుండా వెళ్ళలేను అన్నాడు. ఒక స్త్రీగా ఇంకేదైనా ఆశించినా సరే అన్నాడు. దానమా? ఆమె తీక్షణంగా అడిగింది. ప్రత్యుపకారం అన్నాడు. సిగ్నల్స్ పోయే ముందు మీ నాన్నగారికి ఫోన్ చేయండి. బట్టలు ఉతుక్కుని వస్తుంది. బయటకు వెళ్ళింది. వ్యాస్ తండ్రికి ఫోన్ చేశాడు. ఆయన, బాబు, నాన్న, వ్యాస్ ఎక్కడున్నావురా, ఏమైందిరా అని ఏడ్చేశాడు. వ్యాస్ సాధ్యమైనంత వరకు టూకీగా తన యాక్సిడెంట్ గురించి చెప్పాడు. దేవుడున్నాడురా, ఉన్నాడు. శతరూపాల్లో కాదు కాదు, అనంతకోటి రూపాల్లో ఉన్నాడురా, వస్తున్నా అన్నాడు. అంబులెన్స్ వచ్చింది. పృథ్వీగారు వచ్చారు. గూడెం అంతా గూడు కట్టి నిలబడి చూస్తున్నారు. శతరూపకి ఆయన దండం పెట్టి, ఆ దేవత నీ రూపంలో నా బిడ్డని కాపాడిందమ్మా. ఏదైనా ఇచ్చి కొంతైనా రుణం తీర్చుకోనివ్వు. భగవంతుడి దయవల్ల ఆ దేవుడు నాకు చాలా డబ్బిచ్చాడు అన్నాడు కూడా. అదే నేను చెప్పాను డాడీ, ప్లీజ్ ఆస్క్ సంథింగ్ అన్నాడు వ్యాస్. ఆమె అదే చిరునవ్వు నవ్వింది. పోనీ స్కూల్ పెట్టించనా, ఆసుపత్రి? ఆయన ఆప్షన్స్ అడిగాడు. మీ నాన్నగారు జోగులయ్య గారు అన్నారు కదూ అంది. జమీందార్ భవానీప్రసాద్ గారి దగ్గర పనిచేసేవారు. అవును, మీకు తెలుసా? ఆయన ఆశ్చర్యపోయాడు. మా తాతగారు ఎప్పుడూ ఓ మాట అనేవారు, ఒకసారి మనం దానం ఇచ్చింది తిరిగి తీసుకోకూడదని. పృథ్వీరాజ్, వ్యాస్ ఆమె చెప్పేది ఆసక్తిగా వింటున్నారు. ఆమె చెప్పింది నవ్వి, మీ నాన్నగారికి భవానీప్రసాద్ గారు ఓ 30 ఎకరాల ల్యాండ్ సీలింగ్ అప్పుడు దానం చేశారు కదూ? ఆ భవానీప్రసాద్ గారు మా తాతగారు. నమస్కారం అంది. వాళ్ళు దిమ్మెరిపోయారు. అంబులెన్స్ కదిలిపోయింది. విన్నారు కదండి. ఈ కథ కనుక మీకు నచ్చితే please like and share, subscribe to my channel. మళ్ళీ సరికొత్త కథతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. నమస్కారం.